Making their own food అనే వీడియో ఇది. ఇప్పుడే మన చెన్న గోవింద్ పల్లి చట్నీ చేయడంలో భాగంగా ఇదో ఇవన్నీ వేస్తున్నాడు. నేను ఇందాకే ఈ వీడియో మొదలుపెట్టి ఉండాల్సింది, స్టార్టింగ్ నుంచి, మధ్యలోంచి మొదలుపెట్టా ఏమనుకోబాకండి. ఇప్పుడు నలభీమ పాకం ఇక ఇంకా ఇంకా ఏదన్నా ఉంటే దాంతో సమానంగా ఈ చట్నీ అంతా ఎందుకు ఏంటి అని చూస్తే, ఈ చట్నీ అంతా ఇదిగో ఇక్కడ దోశల కోసం. దోశ పిండి కూడా రెడీ అయింది చూడండి. ఇప్పుడు నలుడు భీముడు కలిసి ఇద్దరు కలిసి పాకం చేస్తారు. బా సౌండ్ బాగా వచ్చింది కదా, టక్ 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 అని ఖాళీ చేశాడు. ఇప్పుడు దాని మీద మూత పెట్టి సింగారంగా వయ్యారంగా నీళ్ళు తీసుకుని రాయలసీమ టైప్ చట్నీ అట.
ఇది రాయలసీమ టైప్ చట్నీ.
రాయలసీమ టైప్ చట్నీ ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే దీన్ని చూసి ఏమేమి వేశారండి దీనిలో?
ఫస్ట్ శనక్కాయలు బాగా వేయించి పొట్టుతో, ఈ మధ్య అందరూ పొట్టు తీసి తింటున్నారు, పొట్టు తీయకూడదు, పొట్టు చాలా మంచిది. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు బాగా నూనెలో కాసేపు వేయించి, ఎక్కువ నూనె కాదు లైట్గా దోరగా అట్లా అంతే, కొంచెం చింతపండు అట్లా వేసి వేసి మిక్సీ కొడితే
కష్టపడుతుంది మిక్సీ, చిన్న మిక్సీ చిన్నదయింది అది, కష్టపడుతుంది.
కొంచెం
పెద్దది తీసుకోవాలి. ఎంతవరకు అయింది అబ్బాయి, అసలు ఏం కాదు. నీళ్ళు పోయాలా?
నీళ్ళు పోసి
రాయలసీమ చట్నీ తయారు చేసే విధానం కొద్దిగా ఆ కత్తితో అట్టంటే కొద్దిగా కిందకి వెళ్తాయి.
అది కిందికి వెళ్తాయి నీళ్ళు,
ఎవరైనా చేసుకోండి, యూఎస్లో గిఎస్లో ఉన్న వాళ్ళకి కొన్ని చట్నీలు గిట్నీలు, ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా తెలియలేదు, వేరే విషయం. కానీ ఇక్కడ ఇది పెను బాగా మాడబెడుతున్నట్టున్నారు, కొద్దిగా తగ్గించేశారు, తగ్గించారు.
కొంచెం తగ్గివ్వదండి.
ఇప్పుడు ఏదో ఒక సైన్స్ లాగా చేస్తున్నాడు ఈయన. రాయలసీమ చట్నీ అండి ఇది. బండి అంటుంది. బాబా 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 బాబా, ఏమి అరిస్తివే ఏమి అరిస్తివే ఏమి అరిస్తివి. అయిందా?
కరేపాకు ఉందా మన దగ్గర?
ఎక్కడ ఉండాలా
లేదా ఆవాలు ఉన్నాయా?
ఆవాలు? ఇదో ఇదో
పెట్టు, కెమెరా పెట్టు.
ఇంగు కూడా ఉంది.
ఉంది ఇంగు వద్దు, ఇంగు అన్ని దానిలో వద్దు, చట్నీకి అసలు వేయకూడదు ఇంగువ, ఓన్లీ పప్పు.
ఇంగు వేస్తే బాగుంటుంది చట్నీ, చట్నీలో ఇదో ఇక్కడ ఈ సెంటర్లో ఆవాలు ఉంది.
ఒక్క నిమిషం.
ఏ ఆవాలు? ఆవాలు వేసాం. కరివేపాకు ఎత్తాలి ఇప్పుడు.
అంటే చూడండి, లేకపోతే ఫ్రిడ్జ్లో ఏమన్నా
ఏదన్నా పురాతన తవ్వకాల్లో ఉంటే తీసుకొస్తాం.
తీసుకురా.
ఏసీ పెట్టి కూలింగ్కి ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తున్నాం. లేవనుకుంటా, లేవు.
No problem.
ఇప్పుడు
దీంట్లో ఏముంది ఇంకా? ఆవాలు అయితే వేసాం కదా.
ఆవాలు వేసావు,
ఏంటివి?
అయ్యే పప్పులు.
ఇవి కదా వేసింది.
ఆవాలు అడిగామని ఆవాలు ఇచ్చాం. తిరగమా దాన్ని ఏమంటారు, ఇంగు వేస్తే కూడా భలే ఉంటుందబ్బా. అలా వేసుకోవాలా?
ఎస్, ఇలా చేసి
నా తెలిసి ఊరందరికి వస్తుంది, ఇద్దరికి కాదు అది. కాంప్లెక్స్ పంచవచ్చు ఈ చట్నీ, తెలుసా?
కొన్ని నీళ్ళు వేసి
చట్నీకి చాలా టైం తీసుకుంటున్నారే. ఆ తర్వాత దోశ ఈజీ అయిపోద్దా?
అంతే కదా, అందుకుని తినేదే కదా. ఇంకా
వెరీ గుడ్. రాయలసీమ చట్నీ అంటారు దీన్ని. ఉప్పు ఎంత వేయాలి? బలంగా వేసారు.
ఈ చట్నీ అయిపోయింది, మనం దోశ వేసుకుందాం.
ఇంకా కుమ్మండి. అన్నీ ఇచ్చా మీకు. దో దో అక్కడ పెట్టుకోండి. మా చిన్న దోశకి ఎంత హడావుడి. నీళ్ళు కావాలా?
నీళ్ళు కాదు, చెప్తాను చెప్తా చెప్తాను నేను చెప్తా.
దీ- దీన్ని ఇట్లా తుంచుకోవాలేమో, సగం కోసుకోవాలి. కత్తిది. ఓ దీనికి కూడా వెరైటీ కటింగ్.
స్పూన్ ఏమైనా ఉందా?
స్పూన్. ఓ నాయన, ఎన్ని ఉన్నాయండి దీనిలో విద్యలు? ఎన్ని విద్యలు ఉన్నాయంట?
ఓకే.
ఏదో సైన్స్ లాగా ఉంది ఇదంతా. చాలామంది అసలు దోశ అంటేనే మర్యాద లేకుండా వేసేస్తారు. రాఘవేంద్రరావు సినిమా తీసినంత పద్ధతిగా ఉంది కదా, వర్మ తీసినట్టు కాకుండా.
కదా మరి.
నీళ్ళు ఎక్కువ పడ్డట్టున్నాయి ఫస్ట్ కదా.
ఎక్కువ పడినాయి కానీ బాగా వస్తుంది, మెతుగా వస్తుంది దోశ.
చూద్దాం,
నీళ్ళు ఎక్కువ పడినాయి.
ఏదో పోసేశారు. ఎంత ఎలా ఉంది టేస్ట్ చూద్దాం. ఉప్పు తగ్గింది చూసుకోండి మీరు, చూడండి కదా.
లైట్గా
ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా గొప్పగా ఇలా ఎక్కువ ఇలా.
ఎక్కువ వేయాలి ఎందుకంటే
ఇప్పుడు తిందాం. దోశకి ఏదో వెరైటీగా ట్రీట్మెంట్ దానికి.
అంతే.
ప్లేట్ కావాలిగా మీకు.
మామూలుగా మనం వేసుకునే ప్లెయిన్ దోశ. హోటళ్ళలో దోశలు ఏంట్రా అంటే అప్పలాలు వేసుకున్నారు అందరూ.
కర్ర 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 అని అసలు అదేంటి బేగం బజార్ దోశలు ఏవేవో స్పెషల్ దోశలు వేస్తే దీని అమ్మ జీవితం అసలు ఆ పంటి కింద అడ్డానికి దిగి గాయాలు అవుతున్నాయి నోటికి
కర్ర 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 అప్పలాలు వేసుకున్నారు. అది
కదా. ఇంకొద్దిగా వేయాలేమో నూనె.
కానీ కరెక్ట్ ఉంది. దోశ ఎట్లుంటుందంటే మితువుగా ఉండాలి దోశ. ఎప్పుడు ముసలోళ్ళు కూడా జారిపోయేటట్టు తినాలి,
గొంతులోకి వెన్న దిగినట్టు దిగాలి.
దిగాలి. అది దోశ అంటే.
అదే దోశ.
మనం దోశ ఏంట్రా అంటే చేతులు కోసుకోవచ్చు.
ఆ బేగం బజార్ దోశ వచ్చినప్పటి నుంచి ప్రాబ్లం అయింది. దోశ ఎపిసోడ్ ఇది. జాగ్రత్త, దోశ బాగా రావాలండి, వీడియోకి అందం రావాలి. ఏం తొందరగా పోతున్నావు అని అడిగాడు.
ఎవరు?
కే కేఎల్
సతీషా? ఏలే. ఏమంటివి?
గోవిందం వచ్చినాడు అబ్బా ఈరోజు మా ఇంట్లో ఉంటాడు అంటాడు. ఓకే ఓకే అన్నాడు. ఎక్కడ చేస్తాడు అన్నాడు. చెప్పా. కంగ్రాట్స్ చెప్పండి సార్ అన్నాడు. ఏరాలి మరి ఇప్పుడు దోశ రెడీ.
అది
ఇప్పుడు దీన్ని తిని తిన్నప్పుడు మనకి ఆ టేస్ట్ని ఆ సౌండ్ ఇస్తేనే.
అది దీంట్లో మనం రకరకాల దోశలు వేసుకో. కారం పొడి వేస్తే కారం పొడి దోశ, రాయలసీమ కారం వేరే, అది ఇప్పుడు చేయలేదు.
పులిహోర దోశ కూడా వేస్తారు గుంటూరులో.
అన్ని ఏమేస్తే ఆ దోశ, చికెన్ దోశ, కైమా దోశ, బొంగు దోశ అన్నీ వేసుకోవచ్చు.
మొన్న నేను సాంబార్ దోశ చేసుకున్నా, సాంబార్ రైస్ దోశ వేసుకున్నా మొన్న,
కాకపోతే రాయలసీమలో చట్నీ దోశ, కారం దోశ ఫేమస్.
ఫేమస్.
చట్నీ దోశ వేస్తా ఇప్పుడు.
ఇప్పుడు దీనిలో ఇది వేసుకొని ఒక టేస్ట్. ఇప్పుడు మీరు వేయండి టేస్ట్, మీరు వేయండి, నేను చేస్తాను.
అది
బా వేడి వేడి దోశ.
బా ఇది ఇది దోశ అంటే ఆడ అరవై రూపాయలు వంద రూపాయలు కొట్టించుకొని అప్పలాలు తినుకుంటూ ఫ్రిడ్జ్లో పిండి తింటూ తినాలి.
అందుకే కదా నేను చెప్పింది. సూపర్.